వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ gandra jyothi మొక్కులో భాగంగా తిరుపతికి కాలినడకన వెళుతున్న విషయం తెలిసిందే. కాగా వారి పాదయాత్ర సూర్యాపేట జిల్లాకు చేరుకుంది. మధ్యాహ్నం భోజన విరామం తరువాత నెమ్మికల్ గ్రామం నుండి సూర్యాపేట జిల్లా కేంద్రానికి చేరుకున్నారు gandra jyothi మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy బృందం. కాగా వారికి సూర్యాపేట పట్టణ భారత రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు సవారాల సత్యనారాయణ, వైస్ చైర్మన్ పుట్టా కిషోర్, ప్రధాన కార్యదర్శి బూరా బాలసైదులు, మహిళా అధ్యక్షురాలు కరుణశ్రీ, బత్తుల రమేష్, మైనారిటీ నాయకులు జానీ, మీరా మరియు పట్టణ నాయకులు నాగమణి, సురేందర్ రెడ్డి, నవీన్ ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన gandra jyothi కలియుగ వెంకటేశ్వర స్వామివారి పూర్తిగా కృష్ణశిలతో నిర్మించిన స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేసిన అనంతరం ఒక్క మంచి సంకల్పంతో భూపాలపల్లి నుండి తిరుపతికి కాలినడకన వస్తామని మొక్కుకుని 20వ తారీఖున భూపాలపల్లి నుండి తిరుపతి వరకు పాదయాత్ర మొదలుపెట్టి 8వ రోజుకి సూర్యాపేట జిల్లా చేరుకోవడం జరిగిందన్నారు. కాలినడకన వస్తున్న తరుణంలో అందరూ ఎక్కడికి నడిచి వెళుతున్నారు అని అడగడం, ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించి తిరుపతి కాలినడకన వస్తున్నామని వారికి చెబుతూ రావడం అనేది ఆ ప్రత్యక్షంగా స్వామివారి ప్రచారం చేయిస్తున్నట్టుందని సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు మరి సూర్యాపేటకి రావడం జరిగింది. గత శనివారం భూపాలపల్లి నుంచి తిరుమల వరకు పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకి వారం రోజులు, 8వ రోజు. మరి దాదాపుగా ఈ రోజు వరకు 200 కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ పాదయాత్రకు ముఖ్య ఉద్దేశం భూపాలపల్లిలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. మరి 2022లో ఆలయం ప్రారంభించడం జూన్లో, మరి 2023లో సెప్టెంబర్లో మరి వెంకటేశ్వర స్వామిని మూల విరాట్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి ఆ రోజు శంకుస్థాపన చేసినప్పుడే అన్ని సవ్యంగా జరిగి ఏ ఆటంకం లేకుండా మంచిగా విజయవంతంగా జరిగితే మరి తిరుమలకి పాదయాత్రకు వస్తానని మొక్కుకోవడం జరిగింది. మరి ఇవాళ పూర్తయిన సందర్భంగా ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాను. ఇవాళ భూపాలపల్లి జిల్లా, మరి అదేవిధంగా హనంకొండ జిల్లా, మరి అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా మీదుగా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఏది ఏమైనా భగవత్ సంకల్పం చాలా గొప్ప సంకల్పం. ఇవాళ మరి లోక కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి దయ వలన ఇవాళ ఈ పాదయాత్ర చక్కగా నాతో పాటు మరి 6గురు, 7గురు మంది, 8 మంది మరి పాదయాత్రలో వెళ్తా ఉన్నాం. మరి అందరూ కూడా వస్తూ పోతా ఉన్నారు. ఇవాళ ఇది ఒక మంచి అనుభూతిని ఇస్తా ఉంది. ఇవాళ వెంకటేశ్వర స్వామిని అక్కడ ప్రతిష్ఠ చేసిన సందర్భంగా ఇవాళ వస్తా ఉంటే ఎందుకు నడుస్తా ఉన్నారని అందరూ అడుగుతా ఉన్నారు. మరి స్వామి నా ప్రచారం చేసి రమ్మని పంపించినట్టుగా అనిపిస్తా ఉంది. ఎక్కడికి వెళ్ళినా మరి అందరికీ కూడా మరి భూపాలపల్లిలో ఆలయం నిర్మాణం చేసినామని చెప్పుకుంటూ ఇవాళ తిరుమల కొండకు నడిచిపోవడం చాలా ఎన్నో జన్మల మరి సుకృతంగా భావిస్తా ఉన్నాను. మరి ఇవాళ ఈ ఆలయం మళ్ళీ ఇవాళ ఈ జెండాను అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి అక్కడ భూపాలపల్లి ఆలయంలో మళ్ళీ పెట్టాలని ఒక సంకల్పంతో వెళ్తా ఉన్నాం. తప్పకుండా అందరికీ మంచి జరగాలి, అందరూ మనం ఉండాలి.